హలో అండి, welcome to my YouTube channel. Friends, ఈ రోజు నుండి దేవి శరన్నవరాత్రులు ప్రారంభం కదండి. ఈ మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారం అండి అమ్మవారు. సో అమ్మవారికి కట్టె పొంగలి నివేదన చేయడానికి నేను ప్రసాదం చేశానండి. ఈ కట్టె పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఈ ప్రసాదము ఒంటికి కూడా చాలా మంచిది, చాలామంది బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకుంటారు. ఇదే భగవంతునికి నివేదనగా చేసి మనం ప్రసాదంగా తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కట్టె పొంగలి ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకుందాము. ఆ తర్వాత అదే కప్పుతో అరకప్పు పెసరపప్పు తీసుకోండి. ముందుగా కొన్ని వాటర్ వేసేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇలా బాగా కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయండి ఈ పెసరపప్పు బియ్యాన్ని. అప్పుడు పొంగలి చక్కగా ఉడికి మెత్తగా వస్తుంది మనకు. అంటే రైస్ కుక్కర్లో కూడా చేసుకుంటారండి. కుక్కర్లో చేసినప్పుడు కూడా ఇదే అరగంట పాటు పక్కన నానబెట్టేసి 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. నేనైతే ఇలా మామూలుగా గిన్నెలో వండేసుకుంటున్నాను. ఇలా ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండా. చూడు, ఇంకొంచెం ఉడకాలండి. కాసేపు అలా సిమ్లో పెట్టి వదిలేస్తే చక్కగా ఉడికిపోతుంది. చూడండి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇలా ఉడికిపోవాలి, మనకు మరీ గట్టిగా కూడా కావద్దండి. సో ఇప్పుడు స్టవ్ కట్టేసి మనం దీంట్లోకి పోపు రెడీ చేద్దామండి. తర్వాత స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టేసి అందులో కొంచెం నూనె, కొంచెం నెయ్యి సగం సగం వేసుకోండి. అప్పుడు ఈ పొంగలి చల్లారిన తర్వాత కూడా మనకు గట్టి పడదండి. సో ముందుగా అర చెంచా జీలకర్ర, అర చెంచా మినప్పప్పు, తర్వాత పచ్చిమిర్చి ముక్కలుగా చేసి వేసేసుకోండి. మీరు కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత కొన్ని మిరియాలండి, 7-8 మిరియాలు, అల్లం ముక్కలు, ఒక ఇంచు అల్లం తీసుకొని చిన్న ముక్కలుగా వేసాను, గుప్పెడు కరివేపాకు, తర్వాత జీడిపప్పులండి. జీడిపప్పులు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ వేడికే అవి వేగిపోతాయి మనకి. కొంచెం ఇలా కలిపేసి తర్వాత ఇంగువ వేసుకోండి. కొంచెం ఇంగువ అండి, పావు చెంచా ఇంగువ వేసుకోండి. ఇంగువతో టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిదండి.
లాస్ట్లో ఫైనల్గా ఉప్పు వేసేస్తున్నాను నేను. 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. తర్వాత చిటికెడు పసుపు అండి. పసుపు మంచి రంగు వస్తుంది, చూడ్డానికి బాగుంటుంది, తిన్నా కూడా ఆరోగ్యం కదండి. సో ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. ఈ కట్ట పొంగల్లోకి యాడ్ చేసేద్దాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇప్పుడు ఈ కట్ట పొంగలి ప్రసాదాన్ని అమ్మవారికి నివేదించి అమ్మవారి కృపా కటాక్షాలు అందరము పొందుదామండి. మళ్ళీ ఒకసారి మీ అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ అమ్మవారి పూజ చక్కగా జరుపుకోండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. నేనైతే ఉదయం పూట కనకధార స్తోత్రం పారాయణం చేసుకుంటానండి. అండ్ సాయంత్రం చంద్రోదయం తర్వాత లలిత సహస్రనామాలు స్తోత్ర పారాయణం చేస్తాను. మీరు ఎలా చేసుకుంటారు ఫ్రెండ్స్? నాకైతే ఇలా అలవాటు, నేను ఇలాగే చేసుకుంటానండి. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.